మనం ఈరోజు యవ్వనం గురించి మాట్లాడుకుందాం. అసలు యవ్వనం అంటే ఏంటి? దీని గురించి వివరిస్తాను. మీ శరీరంలో మార్పులు జరిగి మీలో పునరుత్పత్తి సామర్థ్యం పెరిగి మీరు పూర్తిగా వయస్కులవుతారు. దాన్నే యవ్వనమంటారు. అయోమయంగా ఉంది కదూ? ఆగండి, ఇప్పుడు దాని గురించి వివరంగా మీకు చెప్తాను. ముందుగా చెప్పాలంటే మొహం మీద మొటిమలు, శరీరంలో దుర్వాసన, అలాగే నిరంతరంగా అలసట కనిపిస్తాయి. మీరు ఆందోళన చెందకండి. ఇది కేవలం మీకు మాత్రమే కాదు, మీ వయసులో ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాగే జరుగుతుంది. కనుక ఈరోజు మనం అబ్బాయిల్లో అమ్మాయిల్లో కనిపించే మార్పుల గురించి తెలుసుకుందాం. సాధారణంగా అబ్బాయిల్లో యవ్వన ఛాయలు తొమ్మిది నుంచి పదిహేనేళ్ల మధ్య కనిపిస్తాయి. అదే అమ్మాయిల్లో ఎనిమిది నుంచి పద్నాలుగేళ్ల మధ్య కనిపిస్తాయి. యవ్వన దశలో అబ్బాయిల్లో పురుషాంగం, వృషణాల ఎదుగుదల జరుగుతుంది. అంగం చుట్టూ వెంట్రుకలు పెరుగుతాయి. అలాగే గడ్డం, బాహుమూలల్లో వెంట్రుకలు పెరుగుతాయి. అంగం దగ్గర వెంట్రుకలు దట్టంగా గిరిజాల్లా పెరుగుతాయి. అలాగే స్వరం కూడా బాగా లోతుగా బొంగురుగా మారిపోతుంది. ఇప్పుడు అమ్మాయిల సంగతి చూద్దాం. ఇది మీ విషయంలో జరిగే ఉంటుంది. ఒకరోజు ఉదయాన్నే లేవంగానే అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోగానే మీరు చాలా అందంగా, ఎత్తుగా, గుండ్రంగా కనిపించుంటారు. మీ వక్షోజాలు పెద్దవవుతాయి. కేవలం కొద్ది వారాల్లోనే మీ శరీరంపై గతంలో ఎప్పుడూ చూడని చోటుల్లో వెంట్రుకలు పెరుగుతాయి. మీ క్లాస్లో, మీ స్కూల్లో మీ వయసు అమ్మాయిలు మొదటిసారి రజస్వలైన అనుభవాల గురించి మాట్లాడుకోవడం వింటారు. అది మీకు జరుగుతుందో లేదో అని ఆందోళన చెందుతారు. మీరు ఏమాత్రం బెంగపడాల్సిన పనిలేదు. ఇది ప్రతి ఒక్కరికీ జరుగుతుంది. ఒక్కో అమ్మాయి ఒక్కో రకంగా యవ్వనంలోకి వస్తుంది. కానీ దాని గురించి మీరు నిరుత్సాహపడాల్సిన పనే లేదు. మీకేమైనా సందేహాలుంటే మాకు ఈమెయిల్ చేయండి లేదా కింద సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ మర్చిపోకండి, లైక్, సబ్స్క్రైబ్ ఇంకా షేర్ చేయటం.